ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, మీలో ఉన్న అతిపెద్ద బలహీనతే మీ అతిపెద్ద బలంగా మారవచ్చు. కానీ ఎప్పుడు మీరు దానిని గుర్తించి మరియు సరిదిద్దుకున్నప్పుడు మీలో ఉన్న లోపాలే మీకు గొప్ప బలంగా మారగలవు. నమస్కారం మిత్రులారా, మా ఈ జ్యోతిష్య కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు జ్యోతిష్య కార్యక్రమంలో కర్కాటక రాశి వారికి చాలా ప్రత్యేకమైనది, చాలా ముఖ్యమైనది కూడా. ఇది వారి జీవితంలో ముఖ్యమైన మలుపు తీసుకురాగల కార్యక్రమం. మొదటిగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. స్నేహితులారా, మీలోని మంచి విషయాలు ఎవరైనా చెప్తారు, కానీ మీ లోపాలను చెప్పేవారే మీకు నిజమైన శ్రేయోభిలాషులు మరియు స్నేహితులు కూడా. ఈ రోజు మనం కర్కాటక రాశిలో ఉండే 5 అలవాట్ల గురించి చర్చించుకుందాం. ఈ వీడియో చూస్తున్నప్పుడే, ఈ రోజు కాదు, రేపు కాదు, ఇప్పుడే వాటిని చాలా వరకు నియంత్రించుకోవాలి. ఒకవేళ మీరు ఈ అలవాట్లు అనగా ఈ లోపాలను నియంత్రించుకోకపోతే అది మీ వ్యక్తిగత జీవితంలోనైనా, మీ ఆరోగ్యంలోనైనా, మీ కెరియర్లోనైనా లేదా మీ సంబంధాల్లోనైనా చాలా పెద్ద సమస్య సృష్టిస్తుందని ఖచ్చితంగా రాసుకోండి. మీరు ఎంత వయసు వారైనా, ఏ స్థితిలో ఉన్నా సరే. కాబట్టి కర్కాటక రాశి వారు తమలో ఉండే ఈ 5 అలవాట్లను వదులుకోండి. ఇవి ఎందుకు ఉంటాయో కూడా నేను వివరిస్తాను. ఎందుకంటే మీ రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు ఒక జలగ్రహం మరియు కర్కాటక రాశి కూడా ఒక జలతత్వం ఉన్న రాశి అన్నమాట. చంద్రుడు ప్రతి 2.5 రోజులకు రాశిని మారుస్తాడు. ఇది చాలా వేగంగా కదిలే గ్రహం అన్నమాట. దీని ప్రభావం మీ మనసుపై చాలా ఎక్కువగా ఉంటుంది. సరే, అయితే ఇప్పుడు మీలో ఉన్న లోపాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ కార్యక్రమం మీ జన్మరాశి అయిన చంద్రరాశి కర్కాటకంపై ఆధారపడి ఉంటుందన్నమాట. మరియు మొదటి లోపం ఏమిటంటే, మీ మొదటి అలవాటు మీరు పూర్తిగా వదులుకోవాల్సినది ఇది. లేకపోతే ఇది మీ ఆరోగ్యంపై క్రమంగా ప్రభావం చూపుతుంది. అదే అతిగా ఆలోచించడం. అదే అతిగా ఆలోచించడం. నేను ఇలా ఎందుకు అంటున్నాను? ఎందుకంటే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు దేనిని సూచిస్తున్నాడు? మనసుని. మనసుకు కారకుడు చంద్రుడు. కాబట్టి మనసుకు కారకుడు చంద్రుడైనప్పుడు మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది? అతిగా ఆలోచిస్తూ ఉంటుంది కదా. ఇది జలగ్రహం అనగా జలరాశి అన్నమాట. నీరు ఎలా ఉంటుంది? మీరు చేతిలో నీరు తీసుకుంటే అది నిలుస్తుందా? ఉండదు కదా. అది ప్రవహించే నీరు కాబట్టి అందుకే ఈ కర్కాటక రాశి వారు ప్రవహించే వారిలా ఉంటారన్నమాట. వీరికి అతిగా ఆలోచించే అలవాటు చాలా ఉంటుంది. అతిగా ఆలోచించడం వల్ల మీ జీవితంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అది సంబంధాల విషయాలనైనా లేదా మరే ఇతర విషయాల్లోనైనా సరే, అది గతమైన, వర్తమానమైన లేదా భవిష్యత్ అయినా అతిగా ఆలోచించడం వల్ల ఈ 3 విషయాలపై ప్రభావం పడుతుంది. మీరు దీనిని బలవంతంగానైనా నియంత్రించుకోవాలి. మరియు రెండవ అలవాటు ఏమిటంటే, నేను గమనించిన దాని ప్రకారం 90% కర్కాటక రాశిలో ఇది ఉంటుంది. అదే పనులను వాయిదా వేయడం. ఈ వ్యక్తులకు 64 కళల జ్ఞానం ఉంటుంది. తెలివికి లోపం లేదు, కానీ మంచి గుణాలు తెలివైన వారు తెలివిగా ఉంటారు. చురుకైన వారు లోపల నుండి చురుకైన వారు కూడా. వారికి అన్నీ తెలుసు. కానీ అయినా సరే పనులను వాయిదా వేసే అలవాటు కర్కాటక రాశిలోనే ఉంటుంది. చేద్దాంలే, చూద్దాంలే, అయిపోతుందిలే అని వారు లోపల అనుకుంటూ ఉంటారు. అయిపోతుంది, చేద్దాంలే అనేది వారి ఇష్టమైన మాట. ఈ ధోరణి వల్ల చాలా అవకాశాలను కోల్పోతారు. పనులను వాయిదా వేసే ఈ అలవాటు కర్కాటక రాశిలో నేను 90% చూశాను. ఇది ప్రాక్టికల్ గా రాశి ఆధారంగా పరిశోధన చేసి చెప్తున్నాను. కాబట్టి జీవితంలో ముందుకు వెళ్లాలంటే ఈ అలవాటును వారు సరిదిద్దుకోవాలి. లేకపోతే సాధించాల్సిన లక్ష్యాలు కేవలం కలలుగానే మిగిలిపోతాయి. మూడవ అలవాటు మరియు లోపం కర్కాటక రాశిలో ఉంటుంది మరియు ఇది 100కి 100% ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అదే భావోద్వేగాలపై నియంత్రణ లేకపోవడం. కర్కాటక రాశి వారు చాలా భావోద్వేగపూరితమైన వ్యక్తులు. భావోద్వేగాలతో నిండి ఉంటారు. కాబట్టి కర్కాటకం, వృశ్చికం, సింహరాశులు కూడా భావోద్వేగాలతో నిండి ఉంటాయి. కానీ అవి బయటికి చూపించరు, తెలియదు కూడా. ఎందుకంటే సింహరాశి రాజు రాశి. కానీ కర్కాటకం, వృశ్చికం, కుంభం, మీనరాశి వారు, ముఖ్యంగా కర్కాటకం మరియు వృశ్చిక రాశి వారు భావోద్వేగాలపై నియంత్రణ ఉండదు. ఈ భావోద్వేగ నియంత్రణ లేకపోవడం వల్ల సంబంధాలలో ఎక్కువగా పట్టు సాధించాలనుకుంటారు. లేదా గతంలో ఉన్న ఏదైనా సంబంధం గురించి లేదా గతంలో జరిగిన ఏదైనా సంఘటన గురించి, అది కుటుంబానికి సంబంధించినదైనా అందులో చాలా భావోద్వేగంగా మునిగిపోతారు. దానివల్ల తమ వర్తమానాన్ని ఆనందించలేరు. మిత్రులారా, మీకు అత్యంత ముఖ్యమైనది మీ వర్తమానం. మీరు మీ గతంలోకి వెళ్ళి దానిని తిరిగి తీసుకురాలేరు. మరి భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించి భవిష్యత్తులోకి వెళ్ళి దానిని మార్చలేరు. మీరు రాసుకొని వచ్చిన గమ్యం జరిగి తీరుతుంది. కానీ ఇక్కడ మీరు మీ భావోద్వేగాలపై నియంత్రణ కలిగి ఉండాలి. లేకపోతే చిన్న చిన్న విషయాలకి మీరు కలత చెందుతూ ఉంటారన్నమాట. మరియు నాలుగో అలవాటు కర్కాటక రాశిలో ఉంటుంది. అదే బాధ్యతలను తప్పించుకోవడం. కర్కాటక రాశి రాణి రాశి. సింహరాశి రాజు రాశి అయితే కర్కాటక రాశి రాణి రాశి. మీకు అనిపిస్తుందా రాణి ఎక్కువ బాధ్యతలను తీసుకుంటుంది అని? లేదు, మీరు బాధ్యతలను తప్పించుకుంటారు, త్వరగా వాటిని స్వీకరించరు. కానీ నేను ఒక విషయం గమనించాను, మీరు బాధ్యతలు తీసుకుంటే వాటిని పూర్తి చేసే వరకు వదలరు. కానీ అది చాలా కాలం తర్వాత. చిన్న చిన్న విషయాలలో మాత్రం మీరు వాటిని తప్పించుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలను ఖచ్చితంగా సరిదిద్దుకోవాలి. మీరు బాధ్యతలను అంగీకరించినంత కాలం మీరు నేర్చుకోలేరు, మీరు విస్తరించలేరు కూడా, మీరు ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ప్రతి విషయంలో మీరు బాధ్యత తీసుకోవాలి. అది మీ సంబంధమైన మరేదైనా అయినా సరే. ఈ విషయాలను మీరు నియంత్రించుకోవాలి లేదా వదిలివేయాలి. మరియు ఐదవది కర్కాటక రాశి వారికి చాలా ఇష్టమైనది. ఇది కర్కాటక రాశిలో 100కి 101% ఉంటుందని నేను చెప్తాను. మీరే కామెంట్ చేసి చెప్పండి. అదే సోమరితనం. మీరు చిన్న పని చేస్తారు కానీ చాలా చేశామని చెప్తారు. నేను ఇది చేశాను, అది చేశాను, ఇది చేశాను, చూడు నేను ఇది చేశాను అని చెప్తారు.
చేసింది మాత్రం చాలా తక్కువ. కర్కాటక రాశి చాలా తెలివిగలది, కానీ చేసింది తక్కువ, చెప్పేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సోమరితనాన్ని వదిలివేయాలి. మీరు ఏదైనా చేయాలంటే, పెద్దవారు కావాలంటే, విజయం సాధించాలంటే, ఉన్నత స్థాయికి చేరాలంటే సోమరితనాన్ని వదిలివేయాలి. ఎందుకంటే వీరిలో ఏదైనా పని చేయాలని ఆలోచిస్తారు. వీరి కోరికలు పెద్దగా ఉంటాయి. అవును, వీరి కలలు చాలా పెద్దవిగా ఉంటాయి. వీరు చాలా ఉన్నతంగా ఆలోచిస్తూ ఉంటారు. చిన్న చిన్న వాటిని గురించి పట్టించుకోరు. చాలా పెద్దగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ దానిని ఆచరణలోకి ఎలా తీసుకురావాలి, ఎలా ఆచరించాలి అనే దానిపై వీరికి స్పష్టత ఉండదు. ఆచరణలో లోపం ఉంటుంది. వీరు చాలా ఆలోచిస్తారు. వీరి సంకల్ప శక్తి, ఊహ, ఆలోచన శక్తి మనసు నియంత్రణలో ఉండవు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మీరు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. కానీ అదే సోమరితనం, దానిని ఎలా చేయాలి, నిలకడగా ఎలా అనుసరించాలి అనే దానిపై శ్రద్ధ పెట్టరు. ఆ విషయాలను సరిదిద్దుకోవాలి. స్నేహితులారా, ఈ లోపాలను అధిగమించడానికి ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను, వినండి. సోమవారం రోజున శివుడిని లేదా చంద్రుడిని పూజించడం. ఎందుకంటే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనసుకు కారకుడు కాబట్టి సోమవారం రోజున శివలింగానికి పాలతో అభిషేకం చేయండి, లేదా చంద్రుడిని మనసులో ప్రార్థించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది మీ భావోద్వేగాలను అతిగా ఆలోచించే అలవాటును అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. స్నేహితులారా, ఈ వీడియోలో మనం కర్కాటక రాశిలో ఉండే 5 ముఖ్యమైన బలహీనతలు లేదా లోపాల గురించి తెలుసుకుందాం. ఈ లోపాలను సరిదిద్దుకోవడం ద్వారా మీరు మీ జీవితంలో గొప్ప విజయాలు సాధించగలరు. గుర్తుంచుకోండి, మీ మనసును నియంత్రించుకోగలిగితే మీ జీవితాన్ని మీరే నియంత్రించుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి ఛానల్ను లైక్ చేయండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై మాతాజీ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.